అందరికీ నమస్కారం. మనకి రాశులు, మన రాశి ఎట్లా ఉంది ఏంటి, ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా, మంచి రోజులు వస్తాయా, లేదా పోయినసారి లాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా, మనకేమన్నా కలిసి వస్తుందా, ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి. మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశులు ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే, ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే, మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు, ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకునే మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ భగవంతుణ్ణి నమ్మితే మనకు మంచి జరుగుతుంది, ఎలా నమ్మాలి, ఆయన ఎలా పూజించాలి. ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము. బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరీ ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్దో గొప్ప ఉపశమనాన్ని కలగజేసేటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది, జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశులు చూసుకోవచ్చు. లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి. తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లాగో తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడాను ముందుకు వెళ్ళొచ్చు. ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా. మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడాను చూసుకుంటూ ఉంటాం. సంవత్సరం మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది, రాజ్యపూజాలు ఏంటి, అవమానాలు ఏంటి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది. ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల, ఈ అంటే 12 నెలల్లో చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, ఇలా 12 నెలలు. ఈ 12 నెలల్లో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఈ నెలలో కొంచెం చెడు ఉందనుకుందాం, చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు. మంచి ఉందనుకుందాం, దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి, ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి, తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం కానీ లేకపోతే తర్వాత వచ్చే నెల కానీ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి, మన పిల్లలకి, మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడాను తెలుసుకోవాలన్నమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది, ఎంత భాగం మంచి ఉంది, ఎంత భాగం చెడు ఉంది, ఎవరెవరిని కలవచ్చు, ఎవరెవరిని కలవకూడదు, కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు, కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకునేది. ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మనం ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకుంటూ ఉంటాము. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారి గురించి అసలు చెప్పేది ఏమీ లేదు. నిజంగా చెప్తున్నాను, ఏం లేదు. మరి ఎందుకంటే వింటాం అనుకుంటారేమో, జరగబోయే మంచి వినండి. మీకు అసలు పట్టిందల్లా బంగారం, ఇంకొక మాట లేదు. పోయిన నెల కంటే ఈ నెల మీకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి, కొత్త వాహనాలు కొంటారు, నూతన గృహ ప్రవేశాలు చేయాలి, నూతనంగా ఇల్లు కట్టుకోవటం ప్రారంభం చేయాలి, లేదా నూతనంగా ఇల్లు కొనుక్కోవాలి, లేదా కొత్త భూములు కొనాలి. ఇటువంటి వారి ఆలోచనలు ఉన్నవారు ముందడుగు వేయండి, ఏ ఇబ్బంది లేదు. చక్కగా అనుకున్నది అనుకున్నట్లుగా వెళ్తారు. ఇలా కుటుంబంలో సంతోషం ఉంటుంది. పెద్దవాళ్ళని కలుస్తుంటారు, కొత్త కొత్త వాళ్ళని కలుస్తుంటారు. వాళ్ళ ద్వారా మీకు మంచి మంచి ఆలోచనలను వాళ్ళు ఇస్తూ ఉంటారు. దాన్ని కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మీరు ముందడుగు వేయండి. ఈ రాశి వారికి అన్నీ బాగున్నాయి, కానీ ఎదుటి వాళ్ళు చెప్పింది కాస్త విని దాన్ని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. మా అన్నయ్యగా చెప్పింది, మా తమ్ముడేగా చెప్పింది, మా మామగారేగా చెప్పింది, మా అత్తగారేగా చెప్పింది, మా వదిన గారేగా చెప్పింది, మా తోడలుడేగా చెప్పింది, ఇలా మావాడేగా అని అనుకున్నప్పటికీ కూడాను దాన్ని ప్రశాంతంగా వింటము, వాళ్ళ దగ్గర సరే అనడము, వారి దగ్గర నుంచి దూరంగా రాగానే వారు చెప్పింది ఒకటికి 4 సార్లు నెమరు వేసుకొని అది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, మనం అది భరించగలుగుతామా లేదా. ఇప్పుడు ఉదాహరణకి ఇల్లు కొనుక్కో, 30 లక్షల్లో వస్తుంది, ఏముంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారనుకోండి, మీ వాళ్ళు ఎవరైనా ఏ 30 లక్షలు ఏముంది కొందాం అనుకుంటాం. కానీ స్టార్టింగ్ నువ్వు ఎంత పెట్టుబడి పెట్టగలగాలి? 30 లక్షలు అంటే కనీసం ఒక 10 లక్షలన్నా పెట్టాలి మనం. ఆ 10 లక్షలు మన దగ్గర ఉన్నాయి. ఈ ఉన్న డబ్బులు తీసేస్తే దానికి పెట్టుబడి పెడితే మళ్ళీ మన పరిస్థితి ఏంటి, ఫ్యూచర్. ఈ నెల కొన్నాం, కొనాలని రాసింది కొన్నాం, ఫ్యూచరు అది కూడా ఆలోచించాలి. అది అట్లాంటి చిన్న చిన్నవి ఆలోచించుకుంటే నెల నెల 20 లక్షలకు నెల నెల ఒక 20,000 కట్టాల్సి వచ్చింది, అట్లా ఒక 10 సంవత్సరాలు కట్టాల్సి వచ్చింది. ఈ 10 సంవత్సరాలు కట్టగలుగుతామా లేదా, నెల నెల ఆ 20,000 మనకు పూర్తయ్యా లేదా. మరి 20,000 దానికి కడితే మళ్ళీ ఇంట్లో పిల్లగాళ్ళ చదువులు కావచ్చు, ఆరోగ్యాలు కావచ్చు, ఇట్లా అనేక రకాలు ఉంటాయి కదా, ఇంటి పరిస్థితులు, మన పరిస్థితులు, ఇవన్నీ కూడాను ఆలోచించుకోండి. వారి దగ్గర సరే అనండి, కాకపోతే ఆలోచించుకోండి. వారు ఇచ్చేది మంచిది, మనం కూడా కట్టగలము, వాళ్ళు మంచి మంచి ఆలోచన అది, వాళ్ళు మంచి మన మంచిగా ఇచ్చారు, మనం కూడా ఆర్థికంగా పర్వాలేదు, ఏం కాదు, ముందు ముందు కట్టగలుగుతాము, ఇప్పుడున్నవి తీసేసినా ఏం కాదు, అక్కడి నుంచి వస్తే ఇక్కడి నుంచి వస్తే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనుకుంటే వెంటనే ముందడుగు వేసేయండి. ఇది ఈ రాశి వారు కాస్త ఆలోచించుకోండి, అదొక్కటి తప్ప ఇక మిగతా ఏది చెప్పాల్సిన ఉంది. వ్యవసాయం చాలా బాగుంది. అనుకున్న పంట చేతికి రావటము, అనుకున్నది అనుకున్నట్టు లాభం రావటము, అనుకున్న డబ్బులు అనుకున్నట్లుగా మీ చేతికి వచ్చి దాన్ని ఏ పనికైతే ఖర్చు పెట్టాలనుకున్నారో ఆ పనికి ఖర్చు పెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు బదిలీలు కావాలి అనుకుంటే అవుతూ ఉంటాయి. అక్కడ ఇక్కడ అన్ని చోట్ల బాగుంటుంది, చక్కగా ఉంటుంది. మీరు ఏ ప్లాన్ వేసుకున్నారో ఆ ప్లాన్ అమలయ్యేది కనపడుతూ ఉంది, బాగుంటుంది. ఎక్కడా కూడా ఉద్యోగస్తులకు కూడా ఇబ్బంది లేదు. రాజకీయ రంగం వారికి కూడా అంతే, పై వాళ్ళ యొక్క మన్ననలు పొందుతూ ఉంటారు, కింద వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటారు. చక్కగా మీరు ఎంత ఎదిగారు, ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో మీ కింద వాడు కూడా అంతే మంచి పేరు తెచ్చుకోవాలి అన్న ఆలోచనతో వాళ్ళని పైకి తీసుకొని వస్తూ ఉంటారు. ఈ విషయం మీ పై అధికారులకు తెలిసి కూడా మిమ్మల్ని ఆ రకంగా కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ విధంగా బాగుంటుంది రాజకీయం అనుకున్న. కాకపోతే రాజకీయ రంగం వాళ్ళ దగ్గర వచ్చింది ఏందయ్యా అంటే సమయపాలన పాటించడం, అదొక్కటి చూసుకోండి. తద్వారా ఏంటంటే పైన వాడు మీకోసం వెయిట్ చేయాలి. వెయిట్ చేయాల్సి వచ్చినప్పుడు మీరు సమయానికి అక్కడ లేకపోతే వాడు వెళ్ళిపోతాడు. అక్కడ మీకు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటుంది. వాళ్ళని వెళ్ళగొట్టి ఈసారి వాళ్ళు మీకు సమయం చెప్పాలి అన్నా, మీకు సమయం ఇవ్వాలి అన్నా ఆలోచించే పరిస్థితి తెచ్చుకుంటారు. ఎక్కడన్నా ఓపెనింగ్కి వెళ్ళాలి, సాధారణంగా లెక్క వేస్తే రాజకీయ నాయకులు ఆలస్యంగానే వెళ్తుంటారు. కానీ అలా చేయకండి. మీరు ఏ సమయం అయితే చెప్పారో ఆ సమయానికి ఒక 2-3 నిమిషాలు లేదా 5 నిమిషాలు ముందే ఉండాలి. కానీ సమయం దాటిన తర్వాత వెళ్ళడం అనేది తప్పు పని. ఆ విధంగా చూసుకోండి. రాజకీయం అదొక్కటి మైనస్ పాయింట్ ఉంది రాజకీయంలో, సమయపాలనలో. ఇక అన్ని రంగాల వారికి బాగుంటుంది. కాకపోతే ఇంత బాగుంటుంది కాబట్టి నరదృష్టి ఉంటుంది. అన్నీ బాగుంటే నరదృష్టి ఉంటుంది. నరదృష్టికి నల్లరాయి అయినా కరిగిపోతుంది అని శాస్త్రం. అంటే అంత బాగుంది కాబట్టి ఆ నరదృష్టి మీ మీద పడగానే ఈ బాగున్నది కాస్త 100 స్పీడ్లో మీరు వెళ్తున్న ఆ ఊపు ఏదైతే ఉందో క్రమేపీ మైనస్లోకి వచ్చేస్తుంది. ప్లస్ నుంచి మైనస్లోకి వస్తుంది. మామూలు నడవడం కూడా కాదు, ఒక్కసారిగా పడిపోతారు. కాబట్టి నరదృష్టికి సంబంధించి పరిహారాలు చేసుకుంటూ కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ విధంగా ముందుకు వెళ్ళి ఆ నరదృష్టి పరిహారాలు చేసుకుంటూ మిమ్మల్ని మీరు బాగు చేసుకోవాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.